Sir, మీరు vijayawadaలో పునుగులు ఎప్పుడైనా ట్రై చేశారా?
Very nice. యా, నాకు vijayawada పునుగులు చాలా ఇష్టం యాక్చువల్లీ. ప్రమోద్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేది. ఒక సమ్మర్ హాలిడేస్ ప్రమోద్ నేను best friends, like cousins and best friends.
అవును.
So Pramod ఇంటి పక్కనే ఉండి, సో వాళ్ళ ఫాదర్ మమ్మల్ని వెస్పా మీద కూర్చుని పెట్టి ఫ్రంట్ సీట్లో, నేను front seat, Pramod back, and full speed వెళ్ళేవారు ఆయన వెస్పా మీద. వెళ్ళి ఆ పునుకుల దగ్గర తీసుకెళ్తే అసలు స్టిల్ I remember that. Vijayawada వెళ్ళినప్పుడు అరే సార్ కార్లో కూర్చుని మెల్లగా పునుకులు తిందామా అని. అది టూ గుడ్. నేను అసలు అలాంటి పునుకులు ఎక్కడ తినలేదు లైఫ్లో. స్మాల్ చిన్న దాంట్లో పెట్టి దాని మీద చట్నీ వేసి, ఇంకా నాకు వాటర్ వస్తుంది.
అవునవును, చిన్నవి. అవునవును.
బజ్జీలు అన్నీ సూపర్గానే, ఆ పునుకులు మాత్రం ఎక్సలెంట్, అసలు excellent and excellent.
Punugulu is an emotion, sir.
Yeah, it is seriously. Every ఒక ఊరికి ఒక ఫుడ్ ఏదో స్పెషల్ ఉంటుంది కదా. నేను ఇంకా వాటర్ వస్తుంది. టూ గుడ్ అసలు. మళ్ళీ అలాంటివి ఎప్పుడు తినలేదు. సో vijayawada దారిలో వెళ్ళినప్పుడు, షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆగి పునుకులు తిందాం అంటే నేను అన్ని నైట్ ట్రావెల్ చేస్తాను. ఇప్పుడు నైట్లో పునుకులు ఉండవు కదా బా అనుకుని మళ్ళీ.